హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ డాక్టర్ machavaram గౌరీ శంకరు, వాస్తు సిద్ధాంతి, వాస్తు నిపుణులు. ఇప్పుడు మనము తెట్టు గ్రామంలో ఉన్న కుమ్మరపాలెంలో ఉన్నటువంటి యానా సంఘానికి ఒక 3 సంవత్సరాల కిందటువంటి బేస్మెంట్ వేసిన కట్టినటువంటి ఇల్లు చూడ్డానికి రమ్మంటే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వారు చెప్పడం, ఈ ఇల్లు తీసుకున్నాం కాబట్టి వీటికి ఆయం కట్టి చక్కగా మాకు ఒక మంచి ప్లాన్ ఇవ్వండి అని అన్నారు. అందుకని మనం వెళ్ళేసి ఈ చూసాము. చూసి ఈ పరమటి పక్క 3.5 అడుగు వదిలిపెట్టారు. అలానే వెడల్పు వచ్చి 12.2 ఉంది, ఆల్రెడీ కట్టేసి ఉన్నారు. పొడుగు వచ్చే లోపలికి 20 అడుగులు ఉంది. ఆల్రెడీ కూడా అది కూడా ఖచ్చితం అయిపోయింది. కాబట్టి మనం దక్షిణం పక్కన మటుకు ఒక 8 అడుగులు వదిలిపెట్టున్నారు. ఉత్తరం చూస్తే 2 అడుగులే మాత్రమే ఉంది. కాబట్టి 2 అడుగులు దక్షిణం వచ్చి 8 అడుగులు అంటే దక్షిణం పెరిగింది. కాబట్టి మనం ఈ 2 అడుగులు తీసుకొని దీనికన్నా కూడా దక్షిణం పక్క మనం తగ్గించి కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలి. అంటే అటు 2 అడుగులు అంటే ఇటు 1.5 అడుగుతో కాంపౌండ్ వాళ్ళు కట్టుకోమని చెప్పాను, ఎక్కువ లేకుండా. అలానే మనం 20 అడుగులు ఉన్నటువంటి పొడుగుని ఇంకొద్దిగా ఆయం వాళ్ళ పేరు మీద 26 అడుగుల 8 అంగుళాలు మనం ఆయం కట్టడం జరిగింది. వాళ్ళ పేరు మీద ఉన్నటువంటిది, నాగేశ్వరరావు అనే పేరు మీద ఉన్నటువంటిది అంగుళాలు మనం 26 అడుగుల 8 అంగుళాలు అనేది మనం కట్టడం జరిగింది ఆయం. ఇప్పుడు వారు ఆ ఇంటి గల యజమాని పిలిచి మనం అడగడం జరిగింది. ఈ యొక్క ప్లాన్ నీకు నచ్చిందా ఏంది అనేది అడగడం జరిగింది. వారు కూడా ఈ ప్లాన్ అనేది మాకు నచ్చిందండి, చాలా సంతోషం అని అన్నారు. లోగడ వాళ్ళ మేనల్లుడికి మేము కొలతలు కూడా వేయడం జరిగింది. వారి ఇల్లు కూడా పూర్తి అయిపోయింది. వారు ఈ ఇళ్లలో కూడా చేరడం జరిగిపోయింది. ఇది ప్లాన్ అన్నమాట. ఈ ప్లాన్ అనేది ఈ విధంగా 12.2, 26.8 అంగుళాలు, అలానే పదము 327, ధన ఆయము ఆయుష్ ధనము 12, రుణము 5, ఆదాయం 7, ఇలా అన్నీ కూడా రాసి వాళ్ళకి వివరంగా చెప్పడం జరిగింది. అలానే ఆయుష్ కూడా 101 సంవత్సరాలు, ఆయం గజాయం కూడా పెట్టడం జరిగింది. అంశ వచ్చి కీర్తి, దిక్పాది వచ్చేటప్పటికి కుబేరుడు, తత్వ.